Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా నుండును. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. విశ్వాసి జీవితమే పందెపు రంగము. మనము అక్షయమైన కిరీటము పొందటానికి మితముగా ఉన్నాము. ఒక మంచి సైనికుల్లాగా, ఒక మంచి ఆటగాడిలాగా నియమం ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. పాటుపడిన వ్యవసాయదారుడు ఫలము అనుభవిస్తాడు. మంచి పోరాటము పోరాడిన వానికి, పరుగు కడముట్టించిన వానికి, విశ్వాసము కాపాడుకున్న వానికి నీతి కిరీటము ఇవ్వబడుతుంది. కనుక విశ్వాసులమైన మనము అన్నిటి యందు మితముగా ఉండవలెను. వారు లోక సంబంధమైన కిరీటముల కొరకు, ఆహార నియమముల కొరకు నిద్రించుటలో, పరుగెత్తుటలో, సమస్త విషయములలో మితముగా నుందురు. మనమైతే తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుటకు శ్రమలను సహించిన వారమైతే జీవ కిరీటమును, నీతి కిరీటమును అందుకొని నిత్య జీవమును చేపట్టుటకు మితముగా ఉన్నాము. మనలో గూడు కట్టుకొని ఉన్న అతి మాటలు, అతి చేష్టలు, అవలక్ష్యములను విడిచిపెడతాము. యేసుక్రీస్తుకు సన్నిహితముగా మనలను మనం సమర్పించుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.